Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఎంతో టేస్టీగా హెల్తీగా ఒక స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. కర్జూరం అటుకుల లడ్డు. ఇది చాలా క్రంచీగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లడ్డు చేసుకోవడం చాలా సింపుల్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కప్పు ఖర్జూరం తీసుకోవాలి. అలాగే ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. అటుకులు ఏవైనా పర్వాలేదు. అలాగే తగినంత నెయ్యిని కూడా తీసుకోవాలి. అంతేనండి, ఈ 3 పదార్దలతో మనం ఒక స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ముందుగా ఒక కప్పు అటుకులను వేసుకుని ఒక 1 or 2 tea spoons నెయ్యిని వేసుకుని అటుకుల్ని మీడియం టు లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు అటుకులు క్రిస్పీగా అవ్వాలి. మనం నార్మల్ అటుకులు కొద్దిగా మెత్తగా ఉంటాయి. ఇవి ఇలా ఫ్రై చేసుకుంటే మనం ఇలా ముట్టుకోగానే పౌడర్లా అయిపోతుంది. అంత క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని వీటిని పక్కన పెట్టుకుని మనం చల్లారనిచ్చుకోవాలి. ఇవి చల్లారేలోపు మనం ఖర్జూరాలను తీసుకోవాలి. లోపల గింజలు ఉన్న ఖర్జూరం అయితేనే బాగుంటుంది. ఇప్పుడు మనకు బయట గింజలు లేని ఖర్జూరం కూడా దొరుకుతుంది. దానికన్నా కూడా గింజ ఉన్న ఖర్జూరమే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఈ ఖర్జూరాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఖర్జూరాన్ని అన్నిటినీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనం ఖర్జూరాలన్నిటినీ కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ముందుగా మనం ఫ్రై చేసుకున్న అటుకుల మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని రెండింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అటుకులు మరీ పౌడర్లా కాకుండా కొద్దిగా పలుకు ఉండేటట్టుగా స్మాష్ చేసుకోవాలి. లైట్గా ప్రెస్ చేసుకుంటూ స్మాష్ చేసుకుని తర్వాత తగినంత నెయ్యి వేసుకుని మనకు లడ్డు అయ్యేటట్టుగా ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. నెయ్యి మరీ ఎక్కువేమీ పట్టదు. ఇప్పుడు చూసారా, బాగా మిక్స్ అయ్యి ఈ కన్సిస్టెన్సీలో ఉంది. ఇప్పుడు మనం మనకు నచ్చిన సైజులో లడ్డూల్లో చుట్టేసుకోవడమే. కొద్దిగా చిన్న సైజులో చుట్టుకుంటే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. మరి పెద్ద సైజు అయినా కూడా వాళ్ళు తినలేరు. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా మనకు ఎన్ని లడ్డూలు అవుతే అన్నీ ఇలా చుట్టేసుకోవడమే. ఈ లడ్డూలు మనకు 10 to 15 days వరకు నిల్వ ఉంటుంది. ఈ అటుకులు కూడా మనకు మెత్తబడవు. తినేటప్పుడు చాలా క్రిస్పీగా, క్రంచీగా, అలాగే ఖర్జూరం సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చూసారా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ పిల్లలకు పెట్టి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.